తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాడో కానీ యువగళం పాదయాత్ర ముగింపు కార్యక్రమాన్ని, లోకేష్ను యువరాజుగా పట్టాభిషేకం చేసే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాడు. అందుకు ఆయనకు, ఆయన పార్టీకి, జనసేన నాయకులకు అభినందనలు చెప్పాలి. తప్పకుండా పార్టీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారని చెప్పవచ్చు. తెదేపా జనసేన మహాకలయిక గతంలో కూటమి లాంటిది కాదు అనేది ఒక సందేశం ఇవ్వటానికి ప్రయత్నం చేశారు. మేటి ప్రజాశక్తుల మహాకలయిక నవశక ప్రారంభ వేడుక అన్నట్టు, అంటే they want to disown the earlier history, గతంలో జరిగిందంతా డిజోన్ చేసుకుని ఇది ఇది కొత్త బిగినింగ్, అంటే లోకేష్ బాబుతోటి కొత్త బిగినింగ్ జరుగుతుందని అనుకోవాలా, లేకపోతే పవన్ కళ్యాణ్ లోకేష్ల కలయిక ద్వారా ముందుకు వెళ్తారు, చంద్రబాబు యుగం అంతరించినట్లు అనుకోవాలా? నవశకానికి నాంది అంటే ఏమిటి అనేది మనకి క్రమక్రమంగా తెలుస్తుంది. అయితే అసలు విజయం సాధిస్తే ఇవన్నీ వస్తాయి, విజయం ఓటమి సాధిస్తే మనకి చెప్పుకోని అవసరం లేదు, వాళ్ళు ప్రవాసాంధ్రులుగా మిగిలిపోతారు ఈ నాయకులందరూ. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు హైదరాబాదులో నివసించే ప్రవాసాంధ్రులుగా మిగిలిపోతారు. మహాకూటములు గతంలో కూడా చాలా జరిగాయి. రెండు వేల తొమ్మిదిలో మహాకూటమి ఏర్పాటు చేస్తే ఆ కూటమిని రాజశేఖర రెడ్డి గారు ఓడించారు కదా, ఓడించి మళ్ళీ కాంగ్రెస్ని తిరిగి అధికారంలోకి తెచ్చారు. ప్రజాశక్తులు కొత్త బిగినింగ్ తోటి మరి ఏమైనా చేయగలుగుతాయా, ఏమైనా పొడుస్తారా, ఏమైనా పీకుతారా, వాళ్ళ భాషలో మాట్లాడాలంటే మరి చూడాలి. ఇప్పుడు అంటే ఇప్పటి వరకు ఉన్న కళంక చరిత్రను వదిలేస్తున్నారా, చరిత్ర తమ చరిత్ర చూసి తామే సిగ్గుపడుతున్నారా అనే విషయాన్ని కూడా తేల్చుకోవాల్సి ఉంది. యుద్ధం మొదలైంది అంటూ లోకేష్ బాబు ఏదో రణశంఖాన్ని పూరించినట్లుగా పూరించాడు. యుద్ధం నిజానికి లోకేష్ బాబు యుద్ధం రెండు వేల పంతొమ్మిదిలోనే ప్రారంభమైంది. రెండు వేల పంతొమ్మిదిలో ఘన విజయంతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రతి గ్రామంలోనూ ప్రతి కుటుంబం దగ్గర యుద్ధాన్ని ప్రారంభించాడు. క్రమక్రమంగా ప్రజా సైనికులను సమకూర్చుకొని పెత్తందారుల మీద యుద్ధాన్ని ప్రారంభించారు. మీరేమో ఇప్పుడు పవన్ కళ్యాణ్ కలయికతో యుద్ధం ప్రారంభమైంది, ఎన్నికల యుద్ధం అనుకుంటున్నారు. సామాజిక యుద్ధం ఇప్పటికే ప్రారంభమైంది. మీ కోటలు ఒక్కొక్కటి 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 కుప్పకూలటం ప్రారంభమైంది. ఇక తేలుకునే అవకాశం లేని యుద్ధం ప్రారంభమయ్యి ఇప్పటికే శిథిలావస్థలోకి తెలుగుదేశం పార్టీ శిథిలావస్థలోకి వచ్చింది. పవన్ కళ్యాణ్ కోట కొట్టుకోకుండానే కూలిపోయింది. ఆయన ఆరు ఏడు శాతం ఒంటరిగా మిగిలిపోతాడా, ఇంకా తగ్గిపోతాడా అన్నది భవిష్యత్తులో తెలుస్తుంది. యుద్ధం మొదలైంది అంటూ ఏదో కార్యకర్తలను హడావిడి చేయటానికి మీరు ప్రయత్నించినంత మాత్రాన కార్యకర్తలు రెచ్చిపోరు. మీ యుద్ధం ఎవరి కోసం? మీరు దయా నయా ధనిక వర్గాలకి, విద్యా వైద్య మాఫియాలకి అండగాస్తున్నారని, పాలక మాఫియాకు కూడా మీరు అండగా ఉన్నారని కూడా ప్రజలకు తెలుసు. మీరు ఏమేం చేశారో పరిపాలన, మీ నాయన పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించాడు. ఆ టైంలో మీరు కూడా ఐదు నాలుగు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మీరేం ప సాధించారు, మీరేం సాధించారు అన్న విషయం మీద కూడా ప్రజలకి ఖచ్చితమైన అవగాహన ఉంది. సామాజిక సాధికార యాత్రలోనే ప్రజలు తము ఏమనుకుంటున్నారు అనే విషయాన్ని స్పష్టంగా ప్రదర్శించారు. ఆ ప్రదర్శన తరువాత మీకు మీకు మద్దతు ఇచ్చే వర్గాలకు ప్రాణభయంతో సహా అన్ని రకాల భయాలు పట్టుకున్నాయని ప్రజలు గుర్తించారు. బలం బలగం, ప్రజల బలం బలగం ఏమిటో మీకు అర్థమైంది. తాడేపల్లి కోట కాదు, మీ కోటలు కూలిపోకుండా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది లోకేష్ బాబు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బాబు అని తటస్థ పరిశీలకులు కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం జరగబోతున్నదో ప్రజలకు గోడ మీద రాతలుగా చాలా స్పష్టంగా కనపడుతుంది. చంద్రబాబు నాయుడుకి అలా కనిపించకపోవడం ఏంటంటే వాళ్ళకి పచ్చ కామెర్లు రావటం వల్ల అలా కనిపించడం లేదు. అసలు ఆయన కళ్ళ అనారోగ్యం ఉన్నట్టుంది. ఇక ఆయన పార్టీలో వారికి సహజంగానే ఏదో మహాయుద్ధం ప్రారంభమైంది, కొత్త బిగినింగ్ అంటే పాత బిగినింగ్ అని పోయి కొత్త బిగినింగ్ అయింది, మళ్ళీ రానున్న రోజులు తమకు మంచి రోజులు, ఇలాంటి కబుర్లు చాలా చాలా కబుర్లు చెబుతుంటారు. ఉద్యోగాలు ఇస్తా ఉద్యోగాలు ఇస్తా అని ఏదో మళ్ళీ కొత్తగా ప్రకటన చేశాడు. అంటే మేము మనకు ఎన్నిసార్లు చెప్పినా ప్రజలు నమ్ముతారు, ప్రజలు గొర్రెల్లాంటి వాళ్ళని చంద్రబాబు నాయుడికి చాలా నమ్మకము, లోకేష్ బాబు కూడా చాలా నమ్మకం. ఇంటికో ఉద్యోగం అని చెప్పి చంద్రబాబు ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే జగన్ రెండు పాయింట్ ఒకటి నాలుగు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడు. ఇప్పుడు అన్ని ఉద్యోగాలు కలిసి ఆరు పాయింట్ రెండు సున్నా లక్షల ఉద్యోగాలు, పర్మనెంట్ ఉద్యోగాలు రెండు పాయింట్ ఒకటి నాలుగు లక్షలు, కాంట్రాక్ట్ ఉద్యోగాలు ముప్పై ఏడు వేల తొమ్మిది ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ఎనిమిది, అవుట్సోర్సింగ్ ఇతర ఉద్యోగాలు మూడు లక్షల డెబ్భై ఒక్క వేల ఏడు వందల డెబ్భై ఏడు. చంద్రబాబు నాయుడు ఏం ఉద్యోగాలు ఇచ్చాడు, ఏమి చేశాడు అన్నది ప్రజలు బాగా గుర్తించారు. అలాగే నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తాను అని ప్రకటించి నిరుద్యోగ భృతి ఇవ్వలేదు కదా, ప్రజలను మోసగించాడు. రెండు వేల పద్దెనిమిదిలోనే ఇవ్వటం మొదలెట్టాడు. రెండు వేల పద్నాలుగులో కదా ఆయన వాగ్దానం చేసి అమలు చేయాల్సింది. మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తానని మళ్ళీ మళ్ళీ ప్రకటిస్తున్నాడు. వార్డు మెంబర్గా కూడా గెలవలేని ఇంటిలో సంటోడికి మూడు శాఖలను మంత్రిని చంద్రబాబు చేశాడు, కానీ ప్రభుత్వ ఉద్యోగాలు ఏమి ఇవ్వలేదు.
నిరుద్యోగ భృతి ముఖ్యమంత్రి యువనేస్తం పేరుతో ఇస్తానని నిజానికి అరవై నెలలకు ఒక్కో నెలకు రెండు వేల చొప్పున లక్షా ఇరవై వేలు ఇవ్వాలి. కానీ నిరుద్యోగుల నిరుద్యోగులు ఆరు లక్షల పైగా ఉంటే ముఖ్యమంత్రి యువనేస్తం పేరిట ఎన్నికలకు ముందు ఏప్రిల్ పదకొండు రెండు వేల పంతొమ్మిది ఆరు నెలల ముందు రెండు లక్షల మంది నిరుద్యోగులు వెయ్యి చొప్పున అక్టోబరు రెండు రెండు వేల పద్దెనిమిది నిరుద్యోగ భృతి కార్యక్రమం లాంచ్ చేసిన బాబు అది కూడా ఇవ్వలేదు. అంటే ఈయన ఏం వాగ్దానాలు చేస్తాడు, ఏం మోసాలు చేస్తాడు అనేది ప్రజలు బాగా గుర్తించారు. అయినా బహి భారీ బహిరంగ సభలు పెట్టి యువగళం పోటెత్తిన గళం, జనం యుద్ధం మొదలైంది అంటూ ఆర్భాట ప్రకటనలు చేస్తున్నాడు. ఇక ఆయన కుమారుడు కొత్తగా అధికారం వస్తుందని ఆశిస్తున్నా, అంటే ఇక్కడ కేసీఆర్ని ఇంటికి పంపించినట్లే కేటీఆర్ నిరుత్సాహంలో పడిపోయాడు పాపం. లోకేష్ బాబు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తరువాత ఆయన శాశ్వతంగా రాజకీయ సన్యాసం చేస్తాడా లేకపోతే తాత్కాలికంగా చేస్తాడా కానీ ఆ రోజులు దగ్గరికి వచ్చేస్తున్నాయి. యువగళం ఆశాంతం వైసీపీ ప్రభుత్వం పదునైన విమర్శలతో దాడి చేశాడు లోకేష్ బాబు. ఆ సభలో కూడా తన దాడిని, అంటే యువగళంలో ఎంత చీప్గా మాట్లాడాడో అంతే చీప్గా మాట్లాడాడు. అంటే నెగిటివిటీని విస్తరించడానికి గట్టిగా ప్రయత్నిస్తున్నారు తప్ప పాజిటివిటీని విస్తరించడానికి లోకేష్ ప్రయత్నం చేయలేదు. అది ఆయనకు రానున్న ఎన్నికల్లో పెద్ద ఎదురు దెబ్బ తగులుతుంది. పుష్ప సినిమాలో హీరో డైలాగులు చెప్పటము, లేకపోతే ఇంకో సినిమాల్లో పాపులర్ సినిమాలో పంచి డైలాగులు చెప్పటము, అంటే వచ్చిన జనాన్ని ఈలలు కొట్టించడం అనే కాకుండా ఇది లక్షలాది మంది చూస్తారు, ఈయన ఏమిటి, ఈయన మెటిల్ ఏమిటి, ఈయన సత్తా ఏమిటి, రా రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా ముందుండి లీడ్ చేసే ఉన్నదా లేదా అని వాళ్ళు చూస్తారన్న ఆలోచన లేకుండా విజిల్ బ్యాచ్ కోసం విజిల్స్ కొట్టించుకునే డైలాగులు చెప్పాడు. ఆ డై ఆ డైలాగులు వింటారు, చప్పట్లు కొడతారు, ఆనందిస్తారు, మర్చిపోతారు. కానీ తమ ఇంటికి వెళ్ళిన తర్వాత తమ అమ్మకి ఏం సహాయం అందుతుంది, తమ చెల్లికి ఏం సహాయం అందుతుంది, తమ భార్యకి ఏం సహాయం అందుతున్నది, ప్రభుత్వం నుంచి ఎటువంటి డీబీటీ ద్వారా ఎన్ని రకాల సహాయాలు అందుతున్నాయని గుర్తుకు వస్తుంది. గుర్తుకు వచ్చిన తర్వాత ఈ ఈ సమావేశ నిర్వాహకులు ఇచ్చిన మందు మత్తు దిగిన తర్వాత వాళ్ళు ఏంటో వాస్తవాలు వాళ్ళకి తెలుస్తాయి. తెలిసి ఓటేసేటప్పుడు వాళ్ళు ఏమి నిర్ణయం చేస్తారో ఆ నిర్ణయం చేస్తారు. ఆ జగన్మోహన్ రెడ్డి ప్రారంభ రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించిన యుద్ధము రెండు వేల ఇరవై నాలుగు నాటికి సంపూర్ణ ఫలితాలు ఇచ్చి కొన్ని పార్టీలను సమూలంగా నాశనం చేస్తుంది. ఇక భవిష్యత్తులో తలెత్తకుండా కూడా ఆ పార్టీలు తయారైతే ఆశ్చర్యపోని అవసరం లేదు. లోకేష్ బాబు చాలా గట్టిగా మాట్లాడుతున్నాడు. విజనరీ చంద్రబాబు పవర్ ఉన్న పవన్ అన్న ఒక ఫ్రేమ్లో ఉన్నారంట. అదే అటు సినిమా మాటలు, ఒక ఫ్రేమ్లోకి వచ్చేస్తే ప్రజలందరూ చప్పట్లు కొట్టారు. వెళ్ళిపోయిన తర్వాత తమ బాక్స్లో ఓటేసేటప్పుడు ఏ మీట నొక్కాలో ఆ మీట నొక్కుతారు. అది బ్లాక్ బస్టర్ బొమ్మ అంట. ఏ బొమ్మ చూస్తే జగన్కు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో, ఆయనకు జ్వరం వస్తుందో, తాడేపల్లి ప్యాలెస్లో టీవీలు పగులుతాయా, బొమ్మ ఇదే అంటే వీళ్ళిద్దరూ కలవటం. ఎంతమందిని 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 చూసామంటే రాజకీయాల్లో. అలాగే తిరుపతిలో బహిరంగ సభ చూసాం కదా చిరంజీవిది, ఆయన పద్దెనిమిది సీట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో. మహాకూటమి ఏం చేయలేకపోయేది, చిరంజీవి ఏం చేయలేకపోయాడు. ప్రజాభిమానం ఎవరు సంపాదించగలుగుతారో, విశ్వసనీయత ఎవరికి ఉంటుందో వాళ్ళే నెగ్గుతారు తప్ప పెద్ద పెద్ద మీటింగులు పెట్టడము, ఆర్భాట ప్రకటనలు చేయటము, పత్రికల్లో ప్రముఖంగా వార్తలు వచ్చేలా చూసుకున్నంత మాత్రాన గెలిచామని భావిస్తే దాని మీద కొంతమంది అమాయకులు బెట్టింగ్లు అవి చేసి మోసపోతుంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎందుకంటే ఇదంతా పాల పొంగు లాంటి హడావిడి, పాల పొంగు నిలిచేది కాదు, ఎన్నికల్లో గెలిచేది కాదు. మూడే మూడు నెలలు వైసీపీ అంతిమయాత్రకు డేట్ ఫిక్స్ చేశాడు లోకేష్ బాబు. మరి ఈయన శవవాహకుడుగా ఉంటాడా లేకపోతే పూజారిగా, మంత్రాలు చదివే పూజారిగా ఉంటాడా మనకు తెలియదు. మూడు నెలల్లో ప్రజాస్వామ్యం పవర్ ఏమిటో జగన్మోహన్ రెడ్డికి చూపిస్తాడట లోకేష్. చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు మొదటగా తనకు ఫోన్ చేసి అండగా నిలిచింది పవన్ అన్నాన్ని లోకేష్ గుర్తు చేసుకున్నాడు ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన ఇద్దరూ ఒకే పార్టీలో ఒకే వేవ్ లెంగ్త్లో ఉన్నారు కాబట్టి అంతకుముందు ఎన్ని తిట్టుకున్నా, వారి తల్లిని వీళ్ళు తిట్టుకున్నా, వీళ్ళ సోదరుని వాళ్ళు తిట్టుకున్నా, ఈ కులాన్ని వీరు తిట్టుకున్నా వారు తిట్టుకున్నా, కులం నాయకులను వీరు చంపించుకున్నా వారు తిట్టుకున్నా, ఇవన్నీ జరిగిపోయాయి. ఇప్పుడు మళ్ళీ న్యూ బిగినింగ్ అంటున్నారు కదా, కొత్తగా న్యూ బిగినింగ్ అంటే పత చరిత్ర, రంగా హత్య, లేకపోతే ఇవన్నీ గాలికి వదిలేసి, లేకపోతే ఇంకా వేరే వేరే సామాజిక వైరుధ్యాలను గాలికి వదిలేసి కొత్త బిగినింగ్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు చేస్తారా, ఇంకా డీప్ రూటెడ్ డివిజన్ అలాగే ఉంటుందనేది మనం చూడాలి. ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర అని అద్భుతమైన కార్యక్రమాన్ని పెడితే దాన్ని కూడా విమర్శించే స్థాయికి లోకేష్ బాబు దిగజారిపోయాడు. అంటే నెగిటివిటీ అంటే ఏ స్థాయిలో ఉంటుందో చూడండి. ఆడుదాం ఆంధ్ర అంటూ జగన్ కొత్త స్కీమ్ తెచ్చారు. నాలుగున్నరేళ్లుగా ప్రజల జీవితాలతో ఆడుకున్నది చాలు జగన్ అని జనం అంటున్నారు. అంటే సినిమా డైలాగులు రాసేవాళ్ళు లేకపోతే ఆ స్క్రిప్ట్ రాసేవాళ్ళు ఈ ఉపన్యాసం రాసినట్టున్నారు. ఇక చంద్రబాబు నాయుడు అయితే జ్యోతిష్యుడు పాత్రలో వైసీపీ ఓటమి ఖాయం అంటూ కూడా శాపనార్థాలు పెడుతున్నాడు. టీడీపీ జనచేతలు కలిపినప్పుడే సూపర్ హిట్ టాక్ వచ్చిందండి. అంటే ఈయన కూడా కొడుకు ద్వారా సినిమా ఇది పికప్ చేస్తున్నట్టున్నాడు. అలాగే కొత్త మిత్రుడు పవన్ కళ్యాణ్ కూడా నచ్చే విధంగా, ఆయనకు అర్థమయ్యే విధంగా మాట్లాడుతున్నట్టున్నాడు. జగన్ సినిమా అయిపోయిందని ఇది ప్రజల నిర్ణయం అని అన్నారంట చంద్రబాబు నాయుడు. రెండు పార్టీల పొత్తుతో వైసీపీ నాయకులు నిద్ర పట్టడం లేదంట. తహసీల్దారును బదిలీ చేసినట్టు ఎమ్మెల్యేలను ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి బదిలీ చేస్తున్న ఎన ఇలాగ ఎనభై నుంచి తొంభై మందిని మారుస్తున్నారని ఈ పుకార్లు ఎనభై నుంచి తొంభై అనేది సంవత్సర కాలంగా చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు పదకొండు మందిని మార్చారు, వారిని తొలగించలేదు. మొత్తం కొత్తగా ముప్పై మందిని థర్టీ పర్సెంట్ మారుస్తారో ఇంకా తక్కువే మారుస్తారో తెలియదు. ఇవన్నీ వీళ్ళే ఊహించేసుకుని వీళ్ళే ఒక న్యూస్ ఒక న్యూస్ పబ్లిష్ చేసి దాని మీద వీళ్ళే వ్యాఖ్యానాలు చేసుకుని వీళ్ళే జడ్జిమెంట్లు చేసేస్తున్నారు. ఇది ఇంతకుముందు టీవీ ఛానల్స్లో చర్చకు మాత్రమే పరిమితమైంది. ఇక్కడ ఆఖరికి బహిరంగ సభల్లో కూడా ఇదే మాట్లాడుతున్నారు. మాజీ ముఖ్యమంత్రులు కూడా మాట్లాడేస్తున్నారు. ఇక అంటే ఇక ఈ రాష్ట్రాన్ని ప్రజలే రక్షించుకోవాలి, ఖచ్చితంగా ప్రజలు రక్షించుకుంటారు. వాళ్ళకి ఏ సమయంలో ఏం చేయాలో వాళ్ళకి బాగా తెలుసు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెలలో అది చేసే తీరుతారు. కొన్ని రాజకీయ పార్టీలకు సమాధి కట్టే తీరుతారు.